ప్రతి సంవత్సరం కూడా రైతులు ఏరువాక పౌర్ణమి రోజు అత్యంత వైభవంగా వారి యొక్క అరకలను కట్టుకొని ఏరువాక పౌర్ణమి అనే రోజు నూతనంగా వ్యవసాయం ప్రారంభించడానికి కొత్తగా వచ్చే వ్యవసాయ సంవత్సరం కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా, ప్రతి ఒక్క రైతు అరకని ఎద్దులను అలంకరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఈ రోజున ఊరు మొత్తం తిరిగి అలంకరణ చేసి వారు సొంత పొలాలకు పోయి ఈ రోజు రెండు సుట్లైనా అరకని తిప్పుకొని పంటలు మంచిగా పండించుకోవాలనే దానికోసం ఏరువాక పౌర్ణమి అని ప్రతి సంవత్సరం మేళ్లచెరువులో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఎక్కడ లేని విధంగా మేళ్లచెరువులో అత్యంత వైభవంగా ఏరువాక పౌర్ణమి జరుపుకోవటం వెనకట చాలా సంవత్సరాల నుంచి రైతులు అంతా చేసుకునే గొప్ప పండుగ ఏరువాక పౌర్ణమి. ఈ రోజు వ్యవసాయం ప్రారంభిస్తే వారి యొక్క పంటలు సుక్షాలంగా మంచిగా పంటలు పండుతాయనే నమ్మకంతో ప్రతి రైతు కూడా వారి యొక్క వ్యవసాయ భూములలో కొద్దిగా ఒక గంట సేపు వ్యవసాయం చేస్తారు ఈరోజు. కాబట్టి వారి యొక్క నమ్మకం ఏంటంటే ఈ రోజు వ్యవసాయం ప్రారంభిస్తే పంటలు మంచిగా పండుతాయని విశ్వాసం. కాబట్టి రైతులందరూ కూడా వ్యవసాయాన్ని ప్రారంభిస్తారు.